కందుకూరు నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు సతీమణి సౌజన్య వావిలేటివారిపాలెం మండలంలోని పోకూరు, నూకవరం పంచాయతీల్లో సోమవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పోకూరు పంచాయతీ ఎస్సీ కాలనీలోని చర్చిలో పాస్టర్ గ్రామస్తులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి సౌజన్యని ఆశీర్వదించారు. రాష్ట్ర రాజధాని, యువత భవిష్యత్తు, ఉపాధి అవకాశాలు కావాలంటే నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావుని, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కందుకూరు నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు సతీమణి సౌజన్య వావిలేటివారిపాలెం మండలంలోని పోకూరు, నూకవరం పంచాయతీల్లో సోమవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పోకూరు పంచాయతీ ఎస్సీ కాలనీలోని చర్చిలో పాస్టర్ గ్రామస్తులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి సౌజన్యని ఆశీర్వదించారు. రాష్ట్ర రాజధాని, యువత భవిష్యత్తు, ఉపాధి అవకాశాలు కావాలంటే నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావుని, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
గారు సౌజన్య ఈరోజు మన గ్రామంలో కార్యకర్తలందరూ కూడా విరివిరిగా పాల్గొని ఈ యొక్క ఇంటి.